ఓం శాంతి. ఈరోజు తేదీ జూలై 26, 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ అనాది డ్రామా తిరుగుతూనే ఉంటుంది, టిక్ టిక్ అని గడుస్తూనే ఉంటుంది. ఇందులో ఒకరి పాత్ర మరొకరితో కలవదు. దీనిని యథార్థంగా అర్థం చేసుకొని సదా హర్షితంగా ఉండాలి. ప్రశ్న: ఏ యుక్తి ద్వారా మీరు భగవంతుడు వచ్చేశారు అని నిరూపించి చెప్పగలుగుతారు? జవాబు: ఎవరితోనూ కూడా భగవంతుడు వచ్చేశారు అని డైరెక్ట్గా చెప్పకండి. అలా చెప్తే మనుష్యులు అపహాస్యం చేస్తారు, విమర్శిస్తారు. ఎందుకంటే ఈ రోజుల్లో తమను తాము భగవంతునిగా పిలుచుకునేవారు ఎందరో ఉన్నారు. అందుకే మీరు యుక్తితో మొదట ఇద్దరు తండ్రుల పరిచయాన్ని ఇవ్వండి. వారికి ఇలా చెప్పండి, ఒకరు హద్దు తండ్రి, ఇంకొకరు అనంతమైన తండ్రి. హద్దు తండ్రి నుండి హద్దు వారసత్వం లభిస్తుంది. ఇప్పుడు అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వాన్ని ఇస్తారు. ఇలా చెప్పినట్లయితే అర్థం చేసుకుంటారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. సృష్టి అయితే ఇదే. అర్థం చేయించేందుకు తండ్రికి కూడా ఇక్కడికి రావాల్సి ఉంటుంది. మూలవతనంలోనైతే అర్థం చేయించడం జరగదు. స్థూలవతనములోనే అర్థం చేయించడం జరుగుతుంది. పిల్లలందరూ పతితులుగా ఉన్నారని, ఎందుకు పనికి రాకుండా ఉన్నారని తండ్రికి తెలుసు. ఈ ప్రపంచంలో అంతా దుఃఖమే దుఃఖము ఉంది. ఇప్పుడు మీరు విషయ సాగరంలో పడి ఉన్నారని తండ్రి అర్థం చేయించారు. వాస్తవానికి మీరు క్షీరసాగరంలో ఉండేవారు. విష్ణుపురిని క్షీరసాగరము అని అంటారు. ఇప్పుడు క్షీరసాగరమైతే ఇక్కడ లభించదు. కావున ఒక సరస్సును తయారు చేశారు. ఆ ప్రపంచంలోనైతే పాలనదులు ప్రవహించేవి అని అంటారు. అక్కడ గోవులు కూడా ఫస్ట్ క్లాస్ అయినవి, ప్రసిద్ధమైనవి. ఇక్కడైతే మనుష్యులు కూడా రోగగ్రస్తులుగా అవుతారు. అక్కడైతే గోవులు కూడా ఎప్పుడూ రోగగ్రస్తముగా అవ్వవు. అవి ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. జంతువులు మొదలైనవేవి రోగగ్రస్తముగా అవ్వవు. ఇక్కడికి మరియు అక్కడికి ఎంతో తేడా ఉంది.
ఈ విషయాలను తండ్రే వచ్చి తెలియచేస్తారు. ప్రపంచంలో ఇంకెవ్వరికీ తెలియదు. ఇది పురుషోత్తమ సంగమ యుగమని ఈ సమయంలోనే తండ్రి వచ్చి అందరినీ తిరిగి తీసుకువెళ్తారని మీకు తెలుసు. తండ్రి అంటారు, పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు కొందరు అల్లాహ్ అని, కొందరు గాడ్ అని, కొందరు భగవంతుడు అని పిలుస్తారు. నాకు ఎన్నో పేర్లు పెట్టేశారు. మంచివి చెడ్డవి ఏ పేర్లు తోస్తే ఆ పేర్లు పెట్టేశారు. బాబా వచ్చి ఉన్నారని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. ప్రపంచము ఇది అర్థం చేసుకోలేదు. ఎవరైతే 5000 సంవత్సరాల క్రితం అర్థం చేసుకున్నారో వారే అర్థం చేసుకుంటారు. అందుకే కోట్లాది మందిలో కొందరు, ఆ కొందరిలో కూడా ఏ ఒక్కరో అన్న గాయనము ఉంది. నేను ఎవరిని, ఎలా ఉన్నాను, పిల్లలకు ఏం నేర్పిస్తాను అనేది పిల్లలైన మీకే తెలుసు. దీనిని ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. మనమేమీ సాకారుని ద్వారా చదువుకోవడం లేదని కూడా మీకు తెలుసు. నిరాకారుడు చదివిస్తున్నారు. మనుష్యులు తప్పకుండా తికమక పడతారు. నిరాకారుడైతే పైన ఉంటారు. మరి వారు ఎలా చదివిస్తారు అని తికమక పడతారు. నిరాకార ఆత్మలైన మీరు కూడా పైన ఉంటారు. తరువాత ఈ సింహాసనము పైకి వస్తారు. ఈ సింహాసనము వినాశి, ఆత్మ అయితే అకాల్ అనగా అమరము. ఆత్మకి ఎప్పుడూ మృత్యువు పొందదు. శరీరం మృత్యువు పొందుతుంది. ఇది చైతన్యమైన సింహాసనము. అమృత్సర్లో కూడా అకాల సింహాసనము ఉంది కదా, అది చెక్కతో తయారు చేయబడిన సింహాసనము. పాపం వారికి అకాల్ అయినది ఆత్మ అని, దానిని కాలుడు ఎప్పటికీ కబలించలేడని తెలియదు. అకాలమూర్తి అయిన ఆత్మ ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటుంది. దానికి కూడా రథమైతే కావాలి కదా. నిరాకారుడైన తండ్రికి కూడా తప్పకుండా మనుష్య రథము కావాలి. ఎందుకంటే తండ్రి జ్ఞానసాగరుడు, జ్ఞానేశ్వరుడు. ఇప్పుడు జ్ఞానేశ్వర్ అన్న పేరైతే ఎంతో మందికి ఉంది. స్వయాన్ని ఈశ్వరునిగా భావిస్తారు కదా. భక్తిలోని శాస్త్రాల విషయాలను వినిపిస్తారు. జ్ఞానేశ్వర్ అన్న పేరును పెట్టుకుంటారు. అనగా జ్ఞానాన్ని ఇచ్చేవాడు ఈశ్వరుడు.
వారు జ్ఞానసాగరుడే. వారినే గాడ్ ఫాదర్ అని అంటారు. ఇక్కడైతే ఎంతోమంది భగవంతుళ్ళు అయిపోయారు. ఎప్పుడైతే అతి గ్లాని జరుగుతుందో, చాలా నిరుపేదలుగా అవుతారో, దుఃఖితులుగా అవుతారో అప్పుడే తండ్రి వస్తారు. తండ్రిని పేదల పాలిట పెన్నిది అని అంటారు. చివరికి పేదల పాలిట పెన్నిది అయిన తండ్రి వచ్చే రోజు వస్తుంది. తండ్రి వచ్చి స్వర్గస్థాపనను చేస్తారని పిల్లలకు కూడా తెలుసు. అక్కడైతే అపారమైన ధనము ఉంటుంది. అక్కడ ధనం ఎప్పుడూ లెక్కించబడదు. ఇక్కడైతే ఇన్ని కోట్లు ఖర్చయ్యాయి అని లెక్క వేస్తూ ఉంటారు. అక్కడ అసలు లెక్క పెట్టే ప్రసక్తే ఉండదు. అపారమైన ధనము ఉంటుంది. బాబా మనల్ని మన ఇంటికి తీసుకువెళ్లేందుకు వచ్చారని ఇప్పుడు పిల్లలైన మీకు తెలిసింది. పిల్లలు తమ ఇంటిని మర్చిపోయారు. భక్తి మార్గంలో ఎన్నో ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు. దీనిని రాత్రి అని అంటారు. భగవంతుణ్ణి వెతుకుతూనే ఉంటారు. కానీ భగవంతుడు ఎవ్వరికీ లభించరు. ఇప్పుడు భగవంతుడు వచ్చి ఉన్నారు. ఇది కూడా పిల్లలైన మీకు తెలుసు. నిశ్చయము కూడా ఉంది. అలా అని అందరికీ పక్కా నిశ్చయము ఉంది అని కాదు. ఏదో ఒక సమయంలో మాయ మరపింపచేస్తుంది. అందుకే తండ్రి అంటారు, ఆశ్చర్యం కలిగించేలా నన్ను చూస్తారు, నాకు చెందినవారిగా అవుతారు, ఇతరులకు వినిపిస్తారు. అయినా కానీ అహో మాయ, నీవు ఎంత శక్తివంతమైన దానివి, ఇంత చేశాక కూడా నీవు వారిని పారిపోయేలా చేస్తావు. అలా లెక్కలేనంతమంది పారిపోతారు, విడాకులిచ్చేస్తారు. మరి వారు ఎక్కడికి వెళ్ళి జన్మ తీసుకుంటారు? చాలా చిన్న స్థాయి జన్మను పొందుతారు. పరీక్షలలో ఫెయిల్ అవుతారు. ఇది మనుష్యుల నుండి దేవతలుగా అయ్యే పరీక్ష. తండ్రి అందరూ నారాయణులుగా అవుతారు అని అయితే అనరు. ఎవరైతే మంచి పురుషార్థాన్ని చేస్తారో వారు పదవిని కూడా మంచిది పొందుతారు. మంచి పురుషార్థులు ఎవరు అనేది తండ్రి అర్థం చేసుకుంటారు. వారు ఎవరంటే ఇతరుల చేత కూడా మనుష్యుల నుండి దేవతలుగా తయారు చేసే పురుషార్థాన్ని చేయిస్తారు. అనగా తండ్రి పరిచయాన్ని ఇస్తారు. ఈ రోజుల్లో అపోజిషన్లో కూడా ఎంతమంది మనుష్యులు తమను తామే భగవంతునిగా పిలిపించుకుంటున్నారు. మిమ్మల్ని అబలులుగా భావిస్తారు. భగవంతుడు వచ్చి ఉన్నారని ఇప్పుడు వారికి ఎలా అర్థం చేయించాలి?
ఎవరైనా భగవంతుడు వచ్చారని డైరెక్ట్గా చెప్తే వారు ఎప్పటికీ అంగీకరించరు. అందుకే అర్థం చేయించేందుకు యుక్తి కూడా కావాలి. భగవంతుడు వచ్చి ఉన్నారు అని ఎప్పుడూ ఎవ్వరికీ చెప్పకూడదు. వారికి ఎలా అర్థం చేయించాలంటే, మీకు ఇద్దరు తండ్రులున్నారు. ఒకరేమో పారలౌకిక అనంతమైన తండ్రి, ఇంకొకరు హద్దులోని లౌకిక తండ్రి. ఈ విధంగా బాగా పరిచయాన్ని ఇవ్వాలి. తద్వారా వీరు నిజమే చెప్తున్నారు అని వారు అర్థం చేసుకోగలగాలి. అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వం ఎలా లభిస్తుంది? ఇది ఎవ్వరికీ తెలియదు. తండ్రి నుండే వారసత్వం లభిస్తుంది. ఇంకెవ్వరూ ఈ విధంగా మనుష్యులకు ఇద్దరు తండ్రులు ఉంటారు అని చెప్పలేరు. మీరు నిరూపించి చెప్తారు. హద్దులోని లౌకిక తండ్రి నుండి హద్దులోని వారసత్వం మరియు పారలౌకిక అనంతమైన తండ్రి నుండి అనంతమైన అనగా కొత్త ప్రపంచపు వారసత్వం లభిస్తుంది. కొత్త ప్రపంచం స్వర్గం. దానిని తండ్రి ఎప్పుడైతే వస్తారో అప్పుడే ఇస్తారు. ఆ తండ్రి కొత్త సృష్టిని రచిస్తారు. అంతేకాని మీరు కేవలం భగవంతుడు వచ్చి ఉన్నారు అని చెప్తే వారు ఎప్పుడూ అంగీకరించరు, ఇంకా విమర్శిస్తారు, విననే వినరు. సత్యయుగంలో అర్థం చేయించడం జరగదు. ఎప్పుడైతే తండ్రి వచ్చి శిక్షణను ఇస్తారో అప్పుడే అర్థం చేయించవలసి ఉంటుంది. సుఖములో ఎవ్వరూ స్మరించరు, దుఃఖములో అందరూ స్మరిస్తారు. కావున ఆ పారలౌకిక తండ్రినే దుఃఖహర్త సుఖకర్త అని అంటారు. వారు దుఃఖం నుండి విముక్తులను చేసి మార్గదర్శకునిగా అయ్యి మళ్ళీ మనం మధురమైన ఇంటికి తీసుకువెళ్తారు. దానిని స్వీట్ సైలెన్స్ హోమ్ అని అంటారు. అక్కడికి మనం ఎలా వెళ్తాము? ఇది ఎవ్వరికీ తెలియదు. రచయిత లేక రచన యొక్క ఆది మధ్యాంతాలను గురించి వారికి తెలియదు. మనల్ని బాబా నిర్వాణధామానికి తీసుకువెళ్లేందుకు వచ్చారని మీకు తెలుసు. వారు ఆత్మలందరినీ తీసుకువెళ్తారు, ఒక్కరిని కూడా వదలరు. అది ఆత్మల ఇల్లు, ఇది శరీరాలకు ఇల్లు. కావున మొట్టమొదట తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. వారు నిరాకారుడైన తండ్రి.
వారిని పరమపిత అని అనడం జరుగుతుంది. పరమపిత అన్న పదము సరైనది మరియు మధురమైనది. కేవలం భగవంతుడు, ఈశ్వరుడు అని అనడము ద్వారా వారసత్వపు సుగంధము రాదు. మీరు పరమపితను స్మృతి చేస్తారు కావున వారసత్వం లభిస్తుంది. వారు తండ్రి కదా. సత్యుగము సుఖధామమని కూడా పిల్లలకు అర్థం చేయించారు. స్వర్గాన్ని శాంతిధామము అని అనరు. ఎక్కడైతే ఆత్మలు ఉంటాయో దానిని శాంతిధామము అని అంటారు. ఈ విషయాన్ని పూర్తిగా పక్కా చేసుకోండి. తండ్రి అంటారు, పిల్లలు, మీరు ఈ వేద శాస్త్రాలు మొదలైనవి చదవడము ద్వారా ఎటువంటి ప్రాప్తి కలగదు. భగవంతుణ్ణి పొందేందుకు శాస్త్రాలను చదువుతూ ఉంటారు. కానీ భగవంతుడు అంటారు, నేను ఎవ్వరికీ శాస్త్రాలను చదవడము ద్వారా లభించను. మీరు వచ్చి ఈ పతిత ప్రపంచాన్ని పావనంగా తయారు చెయ్యండి అనే నన్ను పిలుస్తారు. ఈ విషయాలను ఎవ్వరూ అర్థం చేసుకోరు. రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు కదా. స్కూల్లో పిల్లలు చదవకపోతే నీవు రాతి బుద్ధిలా ఉన్నావు అని అంటారు కదా. సత్యయుగంలో అలా అనరు. పారసబుద్ధి కలవారిగా తయారు చేసేవారు ఒక్క అనంతమైన తండ్రి అయిన పరమపితయే. ఈ సమయంలో మీ బుద్ధి పారసములా ఉంది, ఎందుకంటే మీరు తండ్రితో పాటు ఉన్నారు. మళ్ళీ సత్యయుగంలో ఒక్క జన్మలో కూడా కొంత తేడా తప్పకుండా వస్తుంది. 1250 సంవత్సరాలలో రెండు కళలు తగ్గిపోతాయి. క్షణ క్షణము 1250 సంవత్సరాలలో కళలు తగ్గుతూ ఉంటాయి. మీ జీవితం ఈ సమయంలో పూర్తిగా పర్ఫెక్ట్గా అవుతుంది. ఈ సమయంలో మీరు తండ్రి వలె జ్ఞానసాగరులుగా, సుఖశాంతుల సాగరులుగా అవుతారు. అన్ని వారసత్వాలను తీసుకుంటారు. తండ్రి వారసత్వాన్ని ఇవ్వడానికే వస్తారు. మొట్టమొదట మీరు శాంతిధామంలోకి వెళ్తారు. ఆ తరువాత సుఖధామంలోకి వెళ్తారు. శాంతిధామంలో కేవలం శాంతియే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ సుఖధామంలోకి వెళ్తారు. అక్కడ అశాంతి యొక్క విషయం కొద్దిగా కూడా ఉండదు. మళ్ళీ కిందకు దిగవలసి ఉంటుంది. నిమిష నిమిషము మీరు దిగడం జరుగుతుంది. కొత్త ప్రపంచం నుండి పాత ప్రపంచంగా అవుతూ ఉంటుంది. అందుకే బాబా అన్నారు, 5000 సంవత్సరాలలో ఎన్ని నెలలు ఎన్ని గంటలు ఉంటాయో లెక్క వేయండి.
అప్పుడు మనుష్యులు ఆశ్చర్యపోతారు. వీరు పూర్తి లెక్కను చెప్పారు అని భావిస్తారు. లెక్కను యాక్యురేట్గా వ్రాయాలి. అందులో కొద్దిగా కూడా తేడా రాదు. నిమిష నిమిషము టిక్ టిక్ అని అంటూనే ఉంటుంది. మొత్తం రీలు అంతా రిపీట్ అవుతోంది. తిరుగుతూ తిరుగుతూ చుట్టుకుంటుంది. మళ్ళీ అదే రిపీట్ అవుతోంది. ఈ పెద్ద రీలు చాలా అద్భుతమైనది. దీనిని ఎవ్వరూ కొలవలేరు. ప్రపంచం యొక్క పాత్ర ఏదైతే నడుస్తుందో అది టిక్ టిక్ అని గడుస్తూ ఉంటుంది. ఒక్క క్షణం మరొక క్షణముతో కలవదు. ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. అది హద్దులోని డ్రామా, ఇది అనంతమైన డ్రామా. ఇది అవినాశి డ్రామా అని ఇంతకు ముందు మీకు ఏమీ తెలిసేది కాదు. ఈ సృష్టి నాటకం తయారై సిద్ధంగా ఉన్నది. అదే ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా ఏమీ తయారయ్యేది లేదు. జరగరానిది ఏమైనా జరిగినా చింతించాల్సిన అవసరమేమీ లేదు. ఎందుకంటే ఇది పూర్వ నిర్ధారితమైన ఉన్న డ్రామా. ఏది జరగాలని ఉంటే అదే జరుగుతుంది. ఇది కొత్త విషయమేమీ కాదు. అనేక సార్లు క్షణ క్షణము ఈ డ్రామా రిపీట్ అవుతూ వచ్చింది. ఇంకెవ్వరూ ఈ విషయాలను అర్థం చేయించలేరు. మొట్టమొదట అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వాన్ని ఇస్తారు అని తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. వారికి శివ అన్న ఒక్క పేరే ఉంది. తండ్రి అంటారు, ఎప్పుడైతే అతి ధర్మగ్లాని జరుగుతుందో అప్పుడే నేను వస్తాను. దీనిని ఘోర కలియుగము అని అంటారు. ఇక్కడ ఎంతో దుఃఖము ఉంది. ఇటువంటి ఘోర కలియుగంలో పవిత్రంగా ఎలా ఉండగలము అనేవారు ఎంతోమంది ఉన్నారు. కానీ వారికి పావనంగా తయారు చేసేవారు ఎవరు అన్నది తెలియనే తెలియదు. తండ్రే సంగమంలో వచ్చి పవిత్ర ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. అక్కడ స్త్రీ పురుషులు ఇరువురూ పవిత్రంగా ఉంటారు. ఇక్కడ ఇరువురూ అపవిత్రంగా ఉన్నారు. ఇది అపవిత్ర ప్రపంచం, అది పవిత్ర ప్రపంచము. స్వర్గము హెవెన్, ఇది దోజక్ నరకము హెల్. పిల్లలైన మీరు నెంబర్ వార్ పురుషార్థానుసారంగా అర్థం చేసుకున్నారు. అర్థం చేయించడంలో కూడా శ్రమ ఉంది.
పేదవారు వెంటనే అర్థం చేసుకుంటారు. రోజు రోజుకు వృద్ధి జరుగుతూనే ఉంటుంది. కావున ఇల్లు కూడా అంత పెద్దది కావాలి. ఎంతోమంది పిల్లలు వస్తారు. ఎందుకంటే ఇప్పుడు తండ్రి అయితే ఎక్కడికి వెళ్ళరు. ఇంతకు ముందైతే ఎవ్వరూ పిలవకుండా కూడా తండ్రి తమకు తామే వెళ్ళేవారు. ఇప్పుడైతే పిల్లలు ఇక్కడకు వస్తూ ఉంటారు. చలిలో కూడా రావాల్సి ఉంటుంది. ప్రోగ్రాం తయారు చేయవలసి ఉంటుంది. ఫలానా ఫలానా సమయాలలో రండి అని చెప్పాలి. అప్పుడు గుంపుగా రారు. అందరూ కలిసి ఒకే సమయంలోనైతే రాలేరు. పిల్లలు వృద్ధి చెందుతూ ఉంటారు. ఇక్కడ పిల్లలు చిన్న చిన్న ఇళ్లను నిర్మిస్తారు. అక్కడైతే ఎన్నో మహళ్ళు లభిస్తాయి. ధనమంతా మట్టిలో కలిసిపోతుందని పిల్లలైన మీకు తెలుసు. చాలామంది గోతులు తవ్వి అందులో పెడతారు. ఆ తర్వాత దొంగలైనా దోచుకుంటారు, లేకపోతే గోతుల్లోనే అంతా ఉండిపోతాయి. మళ్ళీ పొలాలు దున్నే సమయంలో ధనం బయటపడుతుంది. ఇప్పుడు వినాశనం జరుగుతుంది, అంతా పూడుకుపోతుంది. మళ్ళీ అక్కడంతా కొత్తగా లభిస్తుంది. ఇలాంటి రాజుల కోటలు ఎన్నో ఉన్నాయి. అక్కడ ఎంతో సామాను పూడ్చిపెట్టి ఉంది. పెద్ద పెద్ద వజ్రాలు కూడా బయటపడతాయి. అప్పుడు వేలల్లో లక్షల్లో సంపాదన జరుగుతుంది. అలాగని మీరు స్వర్గంలో ఇలా తవ్వి వజ్రాలు మొదలైనవి తీస్తారని కాదు. అక్కడైతే ప్రతి వస్తువు యొక్క గనులు మొదలైనవన్నీ కొత్తగా నిండి ఉంటాయి. ఇక్కడ బీడు భూములు ఉన్నాయి, వాటిలో శక్తి లేదు. బీజాలు ఏవైతే నాటుతారో వాటిలో అంతటి శక్తి లేదు. చెత్తా చెదారం అశుద్ధమైన వస్తువులన్నీ వేస్తారు. అక్కడైతే అశుద్ధమైన వస్తువు అన్న మాటే ఉండదు. అక్కడ ప్రతీదీ కొత్తదే. స్వర్గ సాక్షాత్కారాలు కూడా కుమార్తెలు చూసి వస్తారు. అక్కడి సౌందర్యం ప్రకృతి సిద్ధమైనది. ఇప్పుడు పిల్లలైన మీరు ఆ ప్రపంచంలోకి వెళ్ళే పురుషార్థం చేస్తున్నారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము 1. ఈ సమయంలోనే తండ్రి సమానముగా పర్ఫెక్ట్గా అయ్యి పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలి. తండ్రి యొక్క శిక్షణలన్నిటినీ స్వయంలో ధారణ చేసి వారి సమానంగా జ్ఞానసాగరులుగా సుఖశాంతి సాగరులుగా అవ్వాలి.
2. బుద్ధిని పారసంగా చేసుకునేందుకు చదువుపై పూర్తి ధ్యాసను ఉంచాలి. నిశ్చయ బుద్ధి కలవారిగా అయి మనుష్యుల నుండి దేవతలుగా అయ్యే పరీక్షను పాస్ అవ్వాలి. బాబా వరదానంనిస్తున్నారు. నిశ్చిత విజయం యొక్క నషాలో ఉంటూ తండ్రి నుండి పదమాల రెట్ల సహాయాన్ని ప్రాప్తి చేసుకుని మాయాజీత్ భవ. వివరణ: తండ్రి యొక్క పదమాల రెట్ల సహాయానికి పాత్రులైన పిల్లలు మాయా దాడులకు ఛాలెంజ్ చేస్తారు. నీ పని రావటం మరియు మా పని విజయాన్ని ప్రాప్తి చేసుకోవటము. వారు మాయ యొక్క సింహం రూపాన్ని చీమలా భావిస్తారు. ఎందుకంటే వారికి తెలుసు ఈ మాయారాజ్యం ఇప్పుడు అంతం అయ్యేదే ఉంది. అనేకసార్లు విజయులుగా అయిన విజయీ ఆత్మలైన మా విజయం 100% నిశ్చితము. నిశ్చితము అన్న ఈ నశ తండ్రి నుండి పదమాల రెట్ల సహాయం యొక్క అధికారాన్ని ప్రాప్తి చేయిస్తుంది. ఈ నషాతోనే సహజంగా మాయాజీతులుగా అయిపోతారు. స్లోగన్: సంకల్ప శక్తిని జమా చేసుకొని స్వయం కొరకు మరియు విశ్వం కొరకు దానిని ప్రయోగం చెయ్యండి. స్వయం కొరకు మరియు విశ్వం కొరకు దానిని ప్రయోగం చెయ్యండి. ఓం శాంతి.